నేటి రోజున మా బాన్సువాడ పట్టణంలో ఆనవాయితీ ప్రకారం బేతాళ స్వామి బండ్ల జాతర ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం. దీనికి మున్సిపాలిటీ వారు ఆధ్వర్యంలో మరి గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఈ బేతాళ స్వామి జాతర ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఎందుకంటే మా పాత బాన్సువాడ మరి కొత్త బాన్సువాడలో రైతులు చాలామంది ఉన్నారు. రైతులకు మొక్కిన కోరికలు తీర్చేవారు మా బేతాళ స్వామి. కాబట్టి మా రైతుల పనులన్నీ అయిపోయిన తర్వాత, కోతలు అన్నీ అయిపోయిన తర్వాత అందరూ సుఖ సంతోషాలతోటి ఉండాలనే సదుద్దేశంతో బేతాళ స్వామి జాతర మా పెద్దలు గత వంద సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా నేటి రోజున బండ్ల జాతరను గురువారం రోజే బండ్ల జాతర చేస్తాం. తెల్లారి శుక్రవారం నాడు కుస్తీల పోటీలు ఉంటాయి. కుస్తీల పోటీలకు మహారాష్ట్ర, కర్ణాటక నుండి కూడా మల్లయోధులు వస్తున్నారు. అట్లాగే ఈ సంవత్సరం నలుగురు ఆడవాళ్ళను కూడా తీసుకొచ్చామని మా కుస్తీ పోటీలను నిర్వహించే కార్యవర్గ సభ్యులు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆసక్తి గల వారందరూ కూడా రేపు జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున కుస్తీ పోటీలు జరుగుతాయి. లాస్ట్ కుస్తీ పదకొండు వేలు. కాబట్టి ఆసక్తి గల వారందరూ కూడా రేపు కుస్తీ పోటీల్లో పాల్గొని ఈ కుస్తీ పోటీలను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. మా పాత బాన్సువాడలో నేటి రోజున పది బండ్లతో ఊరేగింపు జరిగింది. గతంలో ముప్పై నలభై బండ్లు కూడా కట్టేవాళ్ళం. ఇప్పుడు ఎడ్ల బండ్లు చాలా తక్కువైనాయి కాబట్టి, పశువులు కూడా లేవు కాబట్టి ఈ పది బండ్లతోటి పోయినసారి పదమూడు బండ్లు కట్టాం. ఈ సంవత్సరం పది బండ్లు కట్టాం. ప్రతి సంవత్సరం లాగానే ఈ ఎడ్ల బండ్ల జాతరకు అశేషమైన జనాలు వచ్చి ఈ జాతరను దిగ్విజయం చేసినందుకు మా పాత బాన్సువాడ ప్రజలకు మరియు బాన్సువాడ చుట్టుపక్కల ఉన్న ప్రజలకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.